హనుమంతునిపాడు మండలం పోలీస్ స్టేషన్లో ఈరోజు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఒంగోలు వారి పర్యవేక్షణలో మరియు మధ్యవర్తుల సమక్షంలో D C prohibition and excise department Ongole ఆదేశాల మేరకు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు మరియు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు కింద మునుపటి కేసుల్లో స్వాధీనం చేసుకున్న మొత్తం యాభై మూడు క్వార్టర్ల బాటిళ్ల మద్యం మరియు ముప్పై మూడు పాయింట్ ఐదు లీటర్ల దేశీయ సారా ధ్వంసం చేయబడింది. ఈ కార్యక్రమంలో పాడు ఎస్ఐ సిబ్బంది, మధ్యవర్తులు పాల్గొన్నారు.
సార్, ఫోటోకి మీరు కూడా ఒకటి పోస్తే బాగుంటుంది. మీరు కూడా ఒకటి.
గాజు ఏదో దాంట్లో గాజు అయితే వేయద్దు. లేకపోతే డబ్బాలు పక్కనే ఉన్నాయి. గాజు అయితే దాంట్లో వేస్తే మళ్ళీ ఆ గాలి పైకి పారబోయండి, కానీ గాజులు పక్కన పెట్టండి.
Ongole provisional assistant excise superintendent నేను పి వెంకట్, హెచ్ఎంపాడు స్టేషన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ ఎక్సైజ్ కేసుల్లో పట్టుబడినటువంటి లిక్కర్ బాటిల్స్ మరియు నాటు సారాయిని డిస్ట్రక్షన్ చేయమనేసి ఒంగోలు డిప్యూటీ కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు సాయంత్రం హెచ్ఎంపాడు పోలీస్ స్టేషన్ చేరి ఈ కేసులన్నిటి కూడా నిశితంగా పరిశీలించి ఉన్నటువంటి డిస్ట్రక్షన్ ఆర్డర్ ఇచ్చినటువంటి ఈ కేసుల్లో మొత్తం పది కేసులు ఉన్నాయి. ఇందులో పది లిక్కర్ బాటిల్స్ ఉన్నటువంటి కేసులు మొత్తం యాభై మూడు బాటిల్స్ ఉన్నాయి. ఇందులో తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు లీటర్ల లిక్కర్ను డిస్ట్రక్షన్ అంటే వినాశనం చేయడం జరిగింది. అలాగే ఒక నాటు సారాయి కేసులో మూడు పాయింట్ ఎనిమిది లీటర్లు నాటు సారాయిని కూడా ఆ అధికారుల ఆదేశాల మేరకు స్టేషన్ పరిధిలోనే డిస్ట్రక్షన్ చేయడం, వినాశనం చేయడం జరిగింది. తత్ఫలితంగా మధ్యవర్తుల యొక్క సమక్షంలో జరిగింది కాబట్టి మధ్యవర్తుల రిపోర్టును కూడా తయారు చేసి కోర్టుకును తర్వాత ఉన్నతాధికారులకు సబ్మిట్ చేయడం జరుగుతుంది.